ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చిక్కుడుకాయ టమాటా ఎలా వండాలనో ఈ వీడియోలో చూపెడతా. ఇది మన దేశీ చిక్కుడుకాయ. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో 2 చెంచాల నూనె పోసుకోవాలి. చెంచాడు పోపిత్తులు వేసుకోవాలి. కళ్యామాకు, మిరపకాయలు, మెంతి వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, ఉల్లాకు, ఉల్లి గడ్డ, చెంచాడు అల్లం వెల్లిపాయ, చెంచాడు శనగపప్పు, చెంచాడు మినపప్పు, చెంచాడు కుడకపొడి, అర చెంచాడు ఇంగు, చెంచాడు పసుపు, టమాటా, చిక్కుడుకాయ, తగినంత ఉప్పు, 1 చెంచాడు కారపొడి, అర చెంబు నీళ్ళు పోసుకోవాలి. ఇలా కలుపుకొని 20 నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, కలిపి దించుకోవాలి. చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది.